జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలో పర్యటించిన రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన అభినందన సభలో పాల్గొని కాటారం, మహాదేవపూర్, మహము మండలంలోని కాంగ్రెస్ పార్టీ నూతన సర్పంచ్లు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లను అభినందించి శుభాకాంక్షలు తెలిపి శాలువాతో సన్మానించిన మంత్రి శ్రీధర్ బాబు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ సర్పంచులు గ్రామ అభివృద్ధికి పాటుపడాలి. సర్పంచ్, ఉప సర్పంచ్లు అవినీతికి పాల్పడవద్దు. గ్రామాల్లోని సమస్యలను వెంటనే పరిష్కరించుకోవాలి. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. చురుకుగా పనిచేసే ప్రతి కార్యకర్తకు ప్రాధాన్యత ఉంటుంది అని అన్నారు.
గౌరవ మాజీ మంత్రులు కూడా అందుబాటులో
మాదాపూర్ బహుమతి ఆవిష్కరణ వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన నమస్కారం తెలియజేస్తున్నాం. కాంగ్రెస్.
అందరికీ పాత్రికేయ మిత్రులు కూడా నమస్కారం.
గ్రామస్తులు, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్.
సర్పంచులు, ఉప సర్పంచులకు సంబంధించి వారందరినీ కూడా మనం సన్మానం చేసుకోవాలని బ్లాక్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా 5 మండలాలకు సంబంధించిన మండల కాంగ్రెస్ పక్షాన ఈరోజు వివిధ అనుబంధ సంఘాలకు సంబంధించి youth Congress, NSUI, OBC cell, SC, ST, minority మరి విభాగాలకు సంబంధించిన మిత్రులందరి ఆధ్వర్యంలో ఈరోజు మనం సన్మానం చేయదలుచుకున్నాం. ఏ పదవిని ఆశించకుండా కాంగ్రెస్ పార్టీ నిలిపిన వ్యక్తిని నిలబెట్టి గెలిపించిన కార్యకర్తకి హృదయపూర్వకంగా మొదటగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
వీలున్నంత వరకు ప్రభుత్వ పరిధిలో అత్యధిక స్థాయిలో మరి మన నిధులు కానీ, మీరు ఇచ్చిన హామీల మేరకు ఇల్లు, లేకుంటే ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు, లేకుంటే కాలువలో రోడ్లో, ఇంతకుముందే మా మండలాధ్యక్షుడు చెప్తా ఉండే ఊళ్ళల్లో ఆ పొలాలకు పోయడానికి దారిలో సమీక్ష చేసుకుని పార్టీ పరంగా ఎవరైతే చురుక్కుంటారో వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అందరితో నమస్తే అనుకుంటూ పోతాం. మనం పార్టీని కూడా బలోపేతం చేయాలి. చాలా పనులు పెట్టినారు 2 సంవత్సరాలు. మన యువతకు ప్రోత్సాహం చేసినాం. ఏ యువత అయితే ప్రోత్సాహం చేసి 2 రూపాయలు ఆలోచన చేసి వారి పరంగా పార్టీ.